బీజేపీ నాయకురాలు, హిందుత్వ చాంపియన్ అంటూ సిగ్నేచర్ స్టూడియో వాళ్ళు పరిచయం చేసిన మహిళ ఇస్లాంకి వ్యతిరేకంగా, ముస్లింలకు వ్యతిరేకంగా, ముఖ్యంగా ముస్లింలు చెల్లెళ్లను పెళ్లి చేసుకుంటారని, కేవలం తల్లి పాలు తాగిన వాళ్లే తప్ప వేరే ఎవరినైనా పెళ్లి చేసుకుంటారని చెప్పి తను ఇస్లాం మీద, ముస్లింల మీద బురద జల్లే ప్రయత్నం అనేది చేసింది. అది చాలా గర్హనీయం. నేను దాన్ని ఖండిస్తున్నాను. మీరు కూడా సామాజిక మాధ్యమాల్లో ఇటువంటి ఏదైతే కాంట్రవర్సీస్ అంటే వివాదాస్పదం చేసే వీడియోలకు లైకులు, వ్యూలు, షేర్లు, కాసులు, డాలర్లు, గొడవలు ఎక్కువగా అవుతాయి, ఫాలోయింగ్ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. నాకు చాలా మంది తను సిగ్నేచర్ స్టూడియోకి ఇచ్చిన ఇంటర్వ్యూలో షార్ట్స్ పంపిస్తూ, అడ్వకేట్ సాదిక్ షేక్ గారు మీరు దీనిపై కౌంటర్ ఇవ్వండి, వివరణ ఇవ్వండి, అసలు ఏంటి ఇలా బురద జల్లుతున్నారు, ఇలా దుష్ప్రచారాలు చేస్తున్నారు అని అడిగారు. ఒక్కసారి ఆ బీజేపీ మహిళా నాయకురాలు మాట్లాడిన క్లిప్పింగ్ చూద్దాం.
వాళ్ళ దృష్టిలో చెల్లి అనేది లేదు కదా.
ఓకే.
ఆ ఎవరు ఏ ఆడవాళ్ళైనా కూడా ఒక తల్లికి పుట్టిన పిల్లలు తప్ప, అంటే ఒక తల్లి పాలు తాగిన పిల్లలు తప్ప ఏ ఆడవాళ్ళనైనా కూడా పెళ్లి చేసుకోవచ్చు.
ఓకే.
అది వాళ్ళ ట్రెడిషన్, అది ఆ ఫారెన్ కల్చర్, ఆ ఇస్లామిక్ కల్చర్. ఏ అమ్మాయినైనా వాళ్ళ అన్న, అందుకే వాళ్ళు భయ్యా కబ్ సయ్యా బన్ గయా పతా హీ నహీ చలా.
ఓకే.
సయ్యా అంటే భర్త, భయ్యా అంటే అన్న.
ఉమ్.
అన్న ఎప్పుడు భర్త అయిండో తెలియదు.
ఉమ్.
అంటే చిన్నప్పటి నుంచి భయ్యా భయ్యా అనుకుంటూ ఆడుకుంటారు, పెద్ద అయినాక సయ్యా అవుతాడు, అంటే భర్త అవుతాడు. వాళ్ళకి అది ఓకే, ఇది ఓకే.
మీరు చాలా స్పష్టంగా గమనించవచ్చు తను ఏ విధంగా అయితే బురద జల్లుతుందో, ఎంత స్మార్ట్ గా మాట్లాడే ప్రయత్నం చేస్తుందో. పాపం అది ఎవరు గ్రహించలేరు అనుకుంటుందేమో. ముఖ్యంగా ఈ సామాజిక మాధ్యమాల్లో యూట్యూబ్ ఛానల్స్ వచ్చేసిన తర్వాత ఎవరిని పడితే వారిని ఇంటర్వ్యూలకు పిలిచేస్తున్నారు. వాళ్ళ జ్ఞానం ఉందా, అనుభవం ఉందా, వయసు ఉందా, లేకపోతే వాళ్ళ డిగ్రీలు ఏంటి, విద్యార్హతలు ఏంటి ఏమీ చూడట్లేదు. ఏ సబ్జెక్టు మాట్లాడుతున్నారు, వాళ్ళ మతం గురించి మాట్లాడుతున్నారా, ఇతరుల మతాల గురించి మాట్లాడుతున్నారా, డ్రగ్గిస్టులు, రేపిస్టులు, మర్డర్లు చేసిన వాళ్ళు, రౌడీ షీటర్లు, ఇలా ఒక్కరేంటి వారి ఇంటర్వ్యూ సెన్సేషనల్ అవుతుంది, కాంట్రవర్షియల్ అవుతుంది, వ్యూస్, లైక్స్, షేర్స్, డాలర్స్ వస్తాయంటే ఎవరినైనా ఇంటర్వ్యూలు చేసే జమానా ఇది. అలాంటి ఇంటర్వ్యూవే ఈ ఇంటర్వ్యూ. తనకు ఇస్లాం గురించి తెలిసింది గోరంత, నాకు తెలిసి అది కూడా కాదు, తెలిసింది గోరంత తెలియంది కొండంత ఎలాగైతే అంటారో ఆ విధంగా తను తన ఏదైతే దుష్ప్రచారం. ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే తను ఇస్లాం మత పెద్దలతో కూర్చున్నదా, తను ఇస్లాంలో పుట్టిందా, తను ఇస్లాం ఆచరించిన తర్వాత ఇవన్నీ చెప్తుందా అంటే అది కాదు. తను పుట్టింది హిందూ మతంలో, హిందుత్వం గురించే తనకు పూర్తిగా తెలియదు. ఈవిడ గారు మాకు ఇస్లాం గురించి చెప్తుంటే ఏం చెప్పాలా? ఇస్లాంలో అంట తల్లిపాలు తాగిన వారి తప్ప అందరినీ పెళ్లి చేసుకుంటారట. ఖురాన్ లో సూర్య నిసాలో చాలా వివరంగా పన్నెండు నుంచి పద్నాలుగు మహిళల్ని పెళ్లి చేసుకునే ఆలోచన కూడా రాకూడదని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అది పూర్తిది నేను మీకు లాంగ్ వీడియోలో పొందుపరుస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఆ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడగలరు. ఇటువంటి వారికి కౌంటర్ గా ఆ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయాలని కోరుతూ, తను ఒక విషయం ఏదైతే చెప్పిందో ఖచ్చితంగా తల్లిపాలు తాగిన తోటివారు ఎవరితో అయినా మహిళలతో మనకి పెళ్లి అనేది హరాం, నిషేధం. కానీ ఇంకా చాలా బంధాలు ఉన్నాయి, పద్నాలుగు బంధాల వరకు ఉన్నాయి ఎవరితో అయితే పెళ్లి హరాం అనేది, అవి చెప్పలేదేమిటి? ఇంకోటి, ఇక్కడ ఏమిటో చాలా వ్యంగ్యంగా హిందువులు ముస్లింలకు రాఖీ కడితే చెల్లెల స్టేటస్ ఇస్తారా ఇవ్వరు అని మాట్లాడుతుంది. ఒక హిందూ అమ్మాయిల్ని పిల్లల్ని చెల్లెలుగా పెంచుకొని పెళ్లిళ్ళు చేసి హిందువులతోనే వివాహం చేసిన ఆదర్శం ఎంతో ఉన్నారు. మీరు ముస్లిం మతం గురించి మీకెందుకండి? మీరు సతీ సహగమనం గురించి మాట్లాడతారా? జోహర్ గురించి మాట్లాడతారా? దేవదాసి సిస్టమ్ గురించి మాట్లాడతారా? మీరు ఏదైతే సీతా అగ్ని పరీక్ష గురించి మాట్లాడతారా? ద్రౌపది వస్త్ర వివస్త్ర చేసిన అంశం మీద మాట్లాడతారా? అసలు నేను ఒకవేళ నేను ఇతర మతాల గురించి ఫోకస్ చేయకపోకుండానే కొన్ని అంశాలు మీ ముందు చెప్పాను. వాటి గురించే మీరు ఏ విధంగా అయితే సంస్కరణలు వచ్చారో చెప్పడానికి మీకు చేత కాదు. కానీ మీకు ఇస్లాం గురించి మీకెందుకండి, మీకేం తెలుసండి? ఇంకోటి, మీరు గ్రహిస్తే ముస్లింలు చెల్లెళ్ళని పెళ్లి చేసుకుంటారంటే మొన్న హిమాచల్ ప్రదేశ్లో ఒక మహిళ ఇద్దరు సొంత అన్నదమ్ముల్ని పెళ్లి చేసుకుంది. అంటే ఒక మహిళకు ఇద్దరు భర్తలు, జోడీదారా సిస్టమ్ అంటారు దాన్ని. ఇది దేంట్లో ఉందండి? ఇస్లాంలో ఉందా, ముస్లింలలో ఉందా? అంటే ఇటువంటి ఎన్నో ఉన్నాయి నేను చెప్పాలనుకుంటే. కానీ నేను ఒకరిని టార్గెట్ చేసి ఒకరి మీద దుష్ప్రచారాలు చేయాలని అటువంటి పనులు చేసే వ్యక్తి అడ్వకేట్ సాదిక్ షేక్ కాదు. మేము చదువుకున్న వాళ్ళం, సంస్కారం ఉంది, మతం జ్ఞానం సంస్కారం పెద్దలు నేర్పారు కాబట్టి నేను ఎక్కడ కూడా నా మతం మీద అభాండాలు వేస్తే ఆ వివరణ ఇస్తానే తప్ప ఇతరుల మతాల్లో ఉన్న లొసుగులు నెగిటివ్లు వాటి గురించి అడ్వకేట్ సాదిక్ షేక్ ఎన్నడూ మాట్లాడడు, మాట్లాడే సందర్భాలు రావు కూడా. కాకపోతే మీలాంటి వాళ్ళు ఇలా మాట్లాడుతుంటే అప్పుడు వివరణ ఇవ్వడానికి బయటకు వస్తున్నాం తప్ప, లేకపోతే మతాల గురించి నేను అస్సలు పట్టించుకోను. Worship on, respect all. మీ మతాన్ని మీరు ఆచరించండి, ఇతరుల మతాలను గౌరవించండి. అది అడ్వకేట్ సాదిక్ షేక్ ఫాలో అయ్యే పాలసీ. అందుకోసమే ఒక లాంగ్ వీడియోలో పూర్తి వివరణ ఇస్తున్నాను. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you one and all.